ఆ రాత్రి సాగర్, అఖిల చాలా సంతోషంగా ఉన్నారు. తెల్లారి ఉదయాన్ని సాగర్ క్లాసుకి వెళ్ళాలి. అయితే డీప్గా నిద్రపోతున్న సాగర్ను అఖిల నిద్రలేపుతుంది. సాగర్, లే, క్లాసుకి టైమవుతుంది అని అఖిల అంటుంది. నిద్రమత్తులో ఉన్న సాగర్ మూలుగుతూ అప్పుడే టైమయిందా అనుకుంటూ మెల్లిగా లేస్తాడు. అఖిల చిరునవ్వుతో సాగర్కు ఫోర్హెడ్ మీద కిస్ చేస్తూ ఫుడ్ ప్రిపేర్ చేశాను, తినేసి వెళ్ళు అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. నిద్రమత్తులో ఉన్న సాగర్కు అఖిల అలా చెయ్యడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోతాడు. కొంచెం సేపటికి తేరుకుని లేచి రెడీ అయ్యి అకాడమీకి వెళ్తాడు. క్లాసుకి స్టూడెంట్స్ అందరూ వచ్చారు. లాస్ట్ బెంచ్లో కూర్చున్న మురారికి హాయ్ చెబుతాడు సాగర్. హాయ్ సాగర్ అంటూ ప్రాక్టికల్ రూంలో జరిగిన బ్లాస్ట్ గురించి మాట్లాడటం స్టార్ట్ చేశాడు మురారి. ఆరోజు హేమా మేడం కావాలని చెయ్యలేదు సాగర్, నేను కనుక్కున్నాను. అది నిజంగా ప్రమాదమే, ఎవరూ క్రియేట్ చెయ్యలేదని మురారి అంటాడు. అవును.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.